ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టు వరద నీరు చేరుతుండటంతో జలకల సంతరించుకుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత 4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా వాగులు వంకలు పొర్లు పొంగడంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నిటి కూడా జలకల సంతరించుకున్నది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి శ్రీ గడ్డన్న వాగు ప్రాజెక్టుతో పాటు అదేవిధంగా కూడా ఏదైతే నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా మరో ప్రాజెక్టు శ్రీ కరెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు, అదేవిధంగా కూడా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కొమ్రంభీం ప్రాజెక్టుతో పాటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి కూడా భారీగా కూడా వరద నీరు చేరుతుండటం కూడా అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ముఖ్యంగా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా వర్షపు ఏదైతే వరద నీరు మొత్తం కూడా ప్రాజెక్టులలోకి చేరుతుండడంతో కూడా అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే చర్యలు చేపట్టారు. ముఖ్యంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా 2 ప్రాజెక్టులు ఏదైతే ఇటు గడ్డన ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా కూడా శ్రీ కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టులో కూడా ఇప్పటికే కూడా భారీగా కూడా వరద నీరు చేరుతా ఉన్నది. అదేవిధంగా కూడా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కొమ్రంభీం ప్రాజెక్టులో కూడా ఏదైతే భారీగా కూడా వరద నీరు చేరుతుండటం కూడా అధికారులు అయితే అలర్ట్ అయిన. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా గత కొన్ని రోజుల క్రితం కూడా ఏదైతే గత నెల రోజుల క్రితం కూడా ఎక్కడ ప్రాజెక్టులలో కూడా చుక్క నీరు లేనటువంటి పరిస్థితి ఉండే, కానీ ఇక ఈ 4 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో కూడా ప్రాజెక్టులోకి వాటర్ చేరడంతో కూడా రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ప్రాజెక్టులన్నీ కూడా ఏదైతే జలకలతో సంతరించుకుంటుండడంతో కూడా రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇక గత 4 రోజుల నుంచి ఏదైతే కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు ఇటు ఏదైతే నిర్మల్ జిల్లా కావచ్చు, అదేవిధంగా కూడా మంచిర్యాల ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఏదైతే పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇటు నెన్నెల మండలం కావచ్చు, అదేవిధంగా కూసినపల్లి కావచ్చు, అదేవిధంగా కూడా కోటపల్లి నీల్వాయి మండలాల్లో కూడా మారుమూల గ్రామాలకైతే ఏదైతే లో లెవెల్ వంతెనలు కూడా కొట్టుకుపోవడంతో కూడా ఏదైతే జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ముఖ్యంగా కూడా పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే మొత్తం కూడా మంచిర్యాల జిల్లాలో నెలకొంది. అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా పలు గ్రామాలకి బెజ్జూరుకు సంబంధించి కాదు, చింతలమానపల్లికి సంబంధించి కూడా ఇటు అక్కడ ఆ మండలాలకు సంబంధించినటువంటి పలు గ్రామాలకు కూడా రోడ్డు ఏదైతే డ్యామేజ్ కావడంతో కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా దిండాతో పాటు అదే దిండా వాగుతో పాటు అదేవిధంగా కూడా గుండి వాగులకు కూడా భారీగా వరద నీరు చేరుతుండడం కూడా పలు గ్రామాల ఏదైతే దిండి గ్రామం కావచ్చు, అదేవిధంగా గుండి గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. నిత్యావసర సరుకులకు కూడా గ్రామస్తులు ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా చాలా మారుమూల గ్రామాలు ఉంటాయి. అక్కడ రోడ్డు సౌకర్యం ఏదైతే లో లెవెల్ వంతెనలు ఉండటంతో ఈ వర్షాలు కూడా వంతెనలన్నీ కూడా కొట్టుకుపోవడంతో కూడా రోడ్లు మొత్తం కూడా డ్యామేజ్ కావడంతో కూడా రాకపోకలు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకులు కూడా ప్రమాదకరంగా కూడా నీటిని వాగులోకి దాటుతుంటూ కూడా ప్రజలు ఏదైతే గ్రామస్తులు అయితే నిత్యావసర సరుకులు తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం కూడా జిల్లాలో నెలకొన్నది. ముఖ్యంగా కూడా ఓవరాల్గా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో కూడా ఇటు వాగులు వంకలు పొర్రి పొంగడంతో పాటు ప్రాజెక్టులన్నీ కూడా జలకలు సంతరించుకొని కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా మరో 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా మొత్తం కూడా ఏదైతే ఇటు ప్రాజెక్టులకు సంబంధించి కూడా అధికారులు అందరూ అలర్ట్ అయిన అదేవిధంగా కూడా జిల్లాకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయాలు కూడా హెల్ప్ లైన్ డెస్క్లను కూడా ఏర్పాటు చేసిండు. ఖచ్చితంగా కూడా సహాయం కోసం ఎవరైనా కూడా ఖచ్చితంగా సహాయం అందించడానికి కూడా హెల్ప్ లైన్ డెస్క్ కూడా పనిచేస్తే అందరూ వాటిని వినియోగించుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా అధికారులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయ్యారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే కూడా అధికారులు ఏదైతే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నెలకొన్నది. Camera person Srinivas Tarun Kumar, Raj News, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.